ఈరోజు Raksha bandhan కదా. ప్రతి సంవత్సరం మా అన్నయ్య ఇంటికి వెళ్ళి rakhi కడతాను. ఓకే, అయితే rakhi కొనుక్కొని వెళ్ళి అన్నయ్యకి rakhi కడతాను. ఫస్ట్ rakhi కొన్నాక అన్నయ్యకి కాల్ చేస్తాను. ముందు rakhi కొంటాను.
అక్క, ఆ గాజులు ఎంత?
అక్క, ఈ rakhi ఎంత?
యాభై రూపాయలమ్మా.
హలో అన్నయ్య, rakhi పండుగ శుభాకాంక్షలు అన్నయ్య.
చెప్పమ్మా స్నేహ. Thank you చెల్లెమ్మా.
అన్నయ్య, rakhi కొనుక్కొని ఇప్పుడు మన ఇంటికి వస్తున్నా.
అయ్యో, నేను ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళానమ్మా.
అయ్యో అవునా,
అవునమ్మా, ఆఫీస్ పని మీద వచ్చాను.
మీరిక్కడ లేరా?
ఈసారి నీతో rakhi కట్టించుకోలేకపోతున్నా చెల్లెమ్మా.
అవునా అన్నయ్య, ప్రతి సంవత్సరం rakhi పట్టుకొని వస్తాను కదా, ఈసారి మీకు rakhi కట్టలేకపోతున్నానా అన్నయ్య?
సారీ చెల్లెమ్మా.
అక్క, ఇది ఇవ్వండి.
సరే అమ్మా.
అన్నయ్య ఇంటికెళ్ళి rakhi కడదామనుకున్నాను, అన్నయ్య ఏమో ఊరెళ్ళారు కదా. సరే, బస్తీకైనా వెళ్ళి బస్తీ అడుక్కుంటాను. ఏ ఆగు నాన్న, ఇవ్వు నాన్న. నువ్వు చల్లగా ఉన్నానా? డబ్బులు ఇవ్వు రాజా.
డబ్బులు ఇస్తా కానీ మరి నాకేమిస్తావు?
అదేంటి, నాకు అర్థం కాలేదు.
అర్థం కాదు, నాతో వస్తే మొత్తం అర్థం అవుద్ది.
హే, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
హా? ఏమో గట్టిగా మాట్లాడుతున్నావు. మీరు నిలబడ్డది అందుకే కదా, మీరు అందరు ఇక్కడ అందుకే నిలబడతారు కదా.
చీ, వేస్ట్గా. మేము పొట్టకొట్టు కోసం అడుక్కుంటాం కానీ ఇలాంటి చెడ్డ పనులు చేసే వాళ్ళం కాదురా. వెళ్ళి కంచి.
డబ్బులు ఎక్కువ అడుగు తీస్తా కదా, ఎందుకంత కోపం?
చీ,
ఏం బిల్డప్ ఇస్తున్నావు, పోవే.
అరే, ఈ అక్కను పొద్దుగల అక్కడ చూసా కదా. అరే చిన్న, ఆగునానా. అమ్మా, నా కొడుక్కి అక్క చెల్లెలు ఎవరూ లేరు, నువ్వు rakhi కడతావా?
నేనా?
నాకు కూతుర్లు లేరమ్మా, నా కొడుక్కి rakhi కట్టవా?
సరే అమ్మా.
అదేంటమ్మా వాళ్ళతో rakhi కట్టిస్తా అంటున్నావు?
సాక్షాత్తు అర్ధనాగేశ్వరుడు రూపంలో ఉన్న అమ్మారా ఆమె. ఆమెతో rakhi కట్టించుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది నాన్న.
అవునా?
అందరికీ మంచి జరగాలని అనుకునే మంచి మనసురా వాళ్ళది.
సరే అమ్మా. అక్క, నాకు rakhi కట్టవా?
ఈ డబ్బులు అక్కకి ఇవ్వు నాన్న.
నువ్వు చల్లగా ఉన్నానా?